నలుపు తగ్గించే టమాటా. ముఖ్యంగా పైన్ టోన్ అంటే నలుపు పెరిగిపోయి ఇబ్బంది పడుతూ ఉంటే ఈ ప్యాక్లు ప్రయత్నించండి. ఒక తాజా టమాటా తీసుకొని దాన్ని మధ్యలో కోసేసేయండి, కట్ చేసుకొని ఆ ముక్కకు పంచదార అద్దాలి. దానిపై కొద్దిగా చిక్కటి పెరుగు వేసి దాంతో ముఖమంతా రుద్దుకుంటూ ఉంటే మృతకణాలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖంపై పేరుకున్న నలుపుదనము నెమ్మదిగా దూరం అవుతుంది. ఒక్క చేసుకోండి. ఓకే, దాన్ని కట్ చేసుకోండి, పంచదార వేసుకోండి, కొద్దిగా పెరుగు చికెన్ పరిగేసుకొని రుద్దడం అంతే. ఫేస్ మీద అట్లాగే సగం బద్ద కట్ చేస్తారు కదా, అలాగే రుద్దేయడమే. రెండో చిట్కా ఏమంటే ఒక ముక్క టమాటా రసం, ఒక చెక్క నిమ్మరసం, అంటే టమాటా ఒకటి కట్ చేస్తారు కదా, ఒక ముక్క అనమాట టమాటా రసం, ఒక చెక్క వచ్చి నిమ్మరసం అంటే సగాన్ని కట్ చేస్తారు కదా, కొద్దిగా పెరుగు కలిపి మిశ్రమం చేసుకోవాలి. ఒక టమాటా సగం బద్ద, నిమ్మరసం సగం బద్ద, పెరుగు కలిపి ఒక చెంచా వేసుకొని మిశ్రమం కలిపి చేసుకోవాలి. మరీ పలసగా ఉందనుకుంటే కొద్దిగా శనగపిండి కలుపుకోండి, లేదా ముల్తానీ మట్టి కానీ, శనగపిండి లేదా ముల్తానీ మట్టి కానీ దానికి చిక్కగా ఏ విధంగా కలుపుకోండి ఆ రసాలకు. ఎందుకంటే లిక్విడ్ మీరు పోస్తే కారిపోతుంది కదా, ఆగదు కదా. దాన్ని బట్టి చేసుకొని ఆ మిశ్రమాన్ని ముఖం మీద, మెడ మీద, మెడ కింద కూడా చాలామందికి బ్లాక్గా ఉంటుంది, మెడ మీద కానీ మెడ వంపుల్లో కానీ ప్యాక్ చేసుకుంటే టోన్ అవుతాయి కదా, ట్యాన్ ఏదైతే ఉన్నదో అది తొలగిపోతుంది, ఆ మచ్చలు లాంటివి తొలగిపోతుంది, గ్లో వస్తుంది, చర్మం తాజాగా పెరుగుతుంది. మొటిమల సమస్య ఉంటే కూడా, పింపుల్స్ ఉంటే కూడా పింపుల్స్ తగ్గుతుంది. ఒక ముక్క టమాటా రసానికి ఒక చెంచా కొత్తిమీర రసం జోడించాలి. ముల్తానీ మట్టిని కూడా కలుపుకోవచ్చు. మొటిమల సమస్య తగ్గుతుంది. ఒక ముక్క టమాటా రసానికి చెంచా కొత్తిమీర రంగులు జోడించాలి. ముల్తానీ మట్టిని కూడా కలుపుకోవచ్చు దీంట్లో. ఓకే, ఈ టమాటా దాని గురించి కూడా నేను కొన్ని ముందు కూడా కొన్ని ప్యాక్స్ చెప్పాను ఫేస్ ప్యాక్లు. ఓకే, అలాంటివి కూడా మీరు తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, మన ఇంట్లో టమాటా ఉంటుంది కాబట్టి సులభంగా ఇవి చేసుకుంటూ ఉండండి. రోజు కానీ 2 రోజులకు ఒకసారి కానీ ఇలా క్రమంగా మీరు చేస్తూ ఉంటే కొద్ది రోజుల్లో గ్లో వస్తుంది. ఫేషియల్ ఎక్సర్సైజ్ కూడా చేసుకోండి. బాగా ముఖాన్ని బాగా వేళ్ళతో పెట్టుకొని బాగా మసాజ్ చేసుకోండి. ఆవిరి కూడా పట్టండి ముందు. ఆవిరి పట్టేదాని వల్ల ఏమవుతుందంటే రోమరంధ్రాలు అనేది ఓపెన్ అవుతాయి, మృత ఓపెన్ అయ్యి మీకు ఫేస్లో గ్లో అనేది వస్తుంది. మసాజ్ చేసే దానివల్ల బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది. ఎప్పుడు హ్యాపీగా ఉండండి. ఫ్రూట్ జ్యూసులు లాంటి తాజా పండు తినండి, ముఖం గ్లో ఉంటుంది.